హాయ్ అండి, ఈరోజు నేను చేపల పచ్చడి చేస్తున్నాను. అరకిలో చేపలను తీసుకొని ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడగాలి. ఇప్పుడు పొయ్యిపై కడాయి పెట్టి 5-6 పావుల నూనె వేసి ముందుగా కడిగి పెట్టుకున్న చేపలను వేసి గోలనివ్వాలి. అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి కావలసిన మసాలాలను ఒక గిన్నెలో కారం, మెంతి పొడి, ధనియా పొడి, ఉప్పు, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిపాయలు, అల్లం వేసి కలపాలి. ఇప్పుడు ముందుగా చేపలు వేయించిన నూనెలోనే 4 లవంగాలు, 4 యాలకులు, 4 దాల్చిన చెక్కలు వేసి గోలనివ్వాలి. అవి గోలిన తర్వాత మనం ముందుగా వేయించిన చేపలను వేసి కలపాలి. కలిపిన తర్వాత కారాన్ని ముందుగా వేయించిన కలిపి ఉంచుకున్న కారాన్ని అందులో వేసి కలపాలి. అవి కలిపిన తర్వాత ఒక నిమ్మరసం వేసి కలుపుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ చేపల పచ్చడి రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ల కోసం నా ఛానల్ BPB vlogs and వంటల సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.